భారీ వర్షాలకు నగరాలు, పట్టణాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం సహజం. కానీ గుంటూరులో చిన్నపాటి వానకే వరద నీరు నగరాన్ని ముంచెత్తుతోంది. లోతట్టు ప్రాంతాలు, శివారు కాలనీలతో పాటు ప్రధాన కూడళ్లన్నీ చెరువులుగా మారుతున్నాయి. ఇక కుండపోత కురిస్తే రెండు మూడు రోజులు వరద నీరు కాలనీల్లోనే తిష్టవేస్తున్న దుస్థితి. అస్తవ్యస్త డ్రైనేజీ వ్యవస్థే ఇందుకు కారణమని గుంటూరు వాసులు అంటున్నారు. ఆక్రమణలు తొలగించి డ్రైన్లను విస్తరిస్తేనే వరద ముంపు నుంచి ఉపశమనం కలుగుతుందంటున్నారు.
వాన పడితే చాలు గుంటూరు నగరంలోని ప్రధాన రహదారులు చెరువులుగా మారుతున్నాయి. నీటి ప్రవాహానికి డ్రైన్ల సామర్థ్యం సరిపోకపోవడంతో నీరు రోడ్లపైకొస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. మురుగునీటి కాలువల్లో ఎక్కడికక్కడ అడ్డంకులు ఏర్పడటం, అంతర్గత డ్రైన్ల నుంచి ప్రధాన డ్రైన్లలోకి నీరు వెళ్లే మార్గం మూతపడటంతో రోడ్లన్నీ మురుగుతో నిండిపోయి దుర్గంధం వెదజల్లుతూ ప్రజలను అవస్థలకు గురిచేస్తున్నాయి. గుంటూరు నగరం ఏటికేడు విస్తరిస్తున్నా అందుకనుగుణంగా మురుగునీటి పారుదల వ్యవస్థ అభివృద్ధిపై అధికారులు దృష్టి సారించలేదు. ఫలితంగా చిన్నపాటి వర్షానికే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా డ్రైన్లు నిర్మాణం చేపట్టకపోవడం వల్ల ఈ దుస్థితి ఏర్పడింది. Ring road, Koritepadu, Lakshmipuram road, Vidyanagar, G T road, G M C నుంచి మణిపురం, పట్టాభిపురం ప్రధాన మార్గంలో డ్రైన్లను ఆక్రమించి వాటిపై నిర్మాణాలు చేయడంతో శుభ్రం చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. దీంతో పాటు డ్రైన్లలో కొన్నాళ్లుగా సిల్ట్ తీయకపోవడంతో వర్షపు నీటి ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడ్డాయి. రింగు రోడ్డులో ఆక్రమణలు తొలగించి డ్రైన్ పరిశీలించగా పూర్తిగా పూడికతో నిండిపోయినట్లు అధికారులు గుర్తించారు.
డ్రైన్ మీద ఆక్రమణలు కానీ జిఎంసీ వాళ్ళు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇబ్బంది పడుతున్నాడు. డ్రైన్లు ఎక్స్టెన్షన్ చేయకపోతే సార్, అది ఇప్పుడు ఉన్న చిన్నపాటి వరదకు కూడా ఈ ఇళ్లలోకి నీళ్లు వచ్చిపోయి ఇంట్లో ఉన్న నిత్యావసర సరుకులు కూడా పాడైపోయే పరిస్థితి మీరు ఆల్రెడీ చూసుంటారు. కాబట్టి మేము మేము కోరేది ఒకటే, ఏదైతే డ్రైన్ల మీద ఆక్రమణలు ఉన్నాయో దాన్ని తొలగించేసేసి మన్ కామన్ ప్రజానీకానికి కానీ, కాలనీలో ఉన్న లోతట్టు కాలనీలో ఉన్న వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా చేయాలని మేము కమిషనర్ గుంటూరు కమిషనర్ గారిని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ప్రతి డ్రైన్ అనేది సమ్మర్లో సిల్ట్ తీస్తే వర్షాకాలం వచ్చినప్పుడు ఆ వాటరు డ్రైన్లో సఫిషియెంట్గా పీకలోకి వెళ్ళి కలవాలి. అది ప్లాన్. ఆ ప్లాన్ని ఈ సంవత్సరం సరిగా ఇంప్లిమెంట్ చేయటం చేయకపోవటం మూలకంగా ఈ రోజున మా కాలనీలన్నీ మునిగిపోవటం జరుగుతూ ఉంది. చుట్టుకుంట దగ్గర మెయిన్ కల్వర్ట్ ఒకటి వేయాలి. ఆ కల్వర్టు చుట్టుకుంట దగ్గర ఈ వైపు నుంచి ఆ వైపుకి వెళ్ళటానికి ఉత్తరం నుంచి దక్షిణ వైపుకి వెళ్ళటానికి చిన్న కల్వర్టు ఉండేది. ఆ కల్వర్టు కూడా బూడిపోయింది. ఆ కల్వర్టు కూడా ఇంతవరకు సిల్ట్ తీయలా, సిల్ట్ తీయ కూడా బూడిపోయింది. బూడిపోయి వాటర్ ముందుకు వెళ్ళట్లేదు. వెళ్ళకపోవడం వల్ల మొత్తం అన్ని పేటలు మునిగిపోతాయి. లక్ష్మీనగర్ కానివ్వండి, సాయినగర్ కానివ్వండి, ప్రతి కాలనీ ఈ ఏరియాలో మునిగిపోని కాలనీ అంటూ లేదు. ఈ ఎంక్రోచ్మెంట్స్ వల్లనే ఈ రోజున గుంటూరు నగరం మొత్తం ఒక ఏరియా లేదు, ప్రతి నగరంలో ప్రతి ఏరియా కూడా ఈరోజు వర్షానికి నీట మునిగే పరిస్థితి వస్తూ ఉంది.
ఎస్వీఎన్ కాలనీ, గుజ్జనగుండ్ల, నవభారత్ నగర్, విద్యానగర్ నుంచి నీటి ప్రవాహం కొరిటిపాడు మీదుగా సీతయ్య డొంకకు చేరి అక్కడి నుంచి అమరావతి రోడ్డులోకి వెళ్లి అవుట్ ఫాల్ డ్రైన్లోకి కలుస్తుంది. ఈ క్రమంలో లెవెల్స్ కు అనుగుణంగా డ్రైన్లు నిర్మించకపోవడం, గతంలో నిర్మించిన కాలువలను దృష్టిలో పెట్టుకుని వాటిని సరిచేసి కొత్తవి నిర్మాణం చేయకపోవడం వల్ల ఈ ప్రాంతం మొత్తం చిన్నపాటి వర్షానికి అస్తవ్యస్తంగా మారుతోంది. నగరంలో కీలకమైన పీకల వాగుతో పాటు ప్రధాన రహదారుల వెంబడి ఉన్న ఆక్రమణలు తొలగించి మురుగునీరు రోడ్లపైకి రాకుండా కార్పొరేషన్ అధికారులు చర్యలు తీసుకుంటేనే వరద ముంపు నుంచి బయటపడే అవకాశం ఉంటుందని నగరవాసులు అభిప్రాయపడుతున్నారు.
మేజర్ డ్రైన్స్ ఉండాల్సిన చోట అన్ని చోట్ల కూడా చిన్న చిన్న మ్యా మీడియం డ్రైన్స్ ఉన్నాయి. మీడియం డ్రైన్స్ లేకపోతే నేరో డ్రైన్స్. రోడ్లేమో చాలా విస్తారంగా ఉంటాయి వెడల్పుగా, బట్ డ్రైన్స్ వచ్చేటప్పటికి చాలా నేరోగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ముందు డ్రైన్స్ అన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ నుంచి ఫ్రీ చేయటం. రెండోది ఇప్పుడు fifteenth finance funds, general funds, ఇట్లా వేరియస్ ఫండ్స్ను ఉపయోగించుకొని ఇవన్నీ కూడా మేజర్ డ్రైన్స్గా కన్వర్ట్ చేసుకుంటున్నాం. అది అయితే నెక్స్ట్ ఇంకొక సిక్స్ మంత్స్ ఈ యజ్ఞం కానీ కంప్లీట్ అయితే మీ గుంటూరులో వర్షం ద్వారా వచ్చిన ప్రతి నీటి బొట్టు ఆ డ్రైన్స్లోకి వెళ్ళిపోతుంది.